శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఐదో రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఐదో రోజు కార్తీక శుక్ల పంచమి, దీన్నే నాగపంచమి, జ్ఞాన పంచమి అనే పేర్లతో కూడా పిలుస్తారు. అక్టోబర్ 26 ఆదివారం కార్తీక శుక్ల పంచమి అయింది. పంచమి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. అమ్మవారిని పంచమి, పంచభూతేసి, పంచసంఖ్యోపచారిణి అంటూ కీర్తిస్తాం. కాబట్టి కార్తీక శుక్ల పంచమి రోజు జ్ఞాన పంచమి, నాగపంచమి, అక్టోబర్ 26 ఆదివారం రోజు అమ్మవారిని అయ్యవారిని కలిపి పూజించాలి. అంటే శివపార్వతులను, లక్ష్మీనారాయణలను ఇలా దంపత సమేతంగా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కార్తీక మాసంలో ఐదో రోజు పూలు దానమిచ్చిన, పళ్ళు దానమిచ్చిన, జలం దానమిచ్చిన, వస్త్రదానమిచ్చిన, అన్నదానం చేసిన జన్మజన్మల దరిద్రాలన్నీ తొలగిపోతాయి. అన్నిటికంటే గొప్ప దానం కార్తీక మాసంలో ఐదో రోజు దుంపల దానం అని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. మనకి దుంపలలో కూడా కంద ఉంటుంది, పెండలము అని కొన్ని ప్రాంతాల్లో దొరుకుతుంది. పెండలము దుంప అంటారు. ఈ కంద అనే దుంపని, పెండలము అనేటటువంటి దుంపని, ఈ రెండిట్లో ఏదైనా సరే, లేదా ఈ రెండు దుంపలు కార్తీక మాసంలో ఐదో రోజు దానం ఇచ్చినట్లయితే వంశము వృద్ధి చెందుతుంది. తరతరాలు జీవితంలో అభివృద్ధి సాధించాలంటే ఈ దుంపలు దానం ఇవ్వాలి. వంశము ఎప్పుడైనా అభివృద్ధి చెందలేదనుకోండి, దాన్ని దుంపనాశనం అంటారు. అందుకే కార్తీక మాసంలో ఐదో రోజు దుంపలు దానం ఇస్తే దుంపల దానం వల్ల వంశము వృద్ధి చెందుతుంది, దుంపనాశనం జరగదు, వంశానికి నాశనం జరగదు, తరతరాలు అభివృద్ధి సాధిస్తారు. ఋష్యశృంగుడు అనే పేరు కలిగిన మహర్షి కూడా ఆయన భార్య చేత కార్తీక మాసంలో ఐదో రోజు దుంపలు దానం ఇప్పిస్తే వాళ్ళ వృద్ధాప్యంలో పిల్లలు ఋష్యశృంగుణ్ణి ఆయన భార్యని బాగా చూసుకున్నారని, పిల్లలు కూడా జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదిగారని, తరాలన్నీ ఉద్ధరించబడ్డాయని మనకు పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. అందుకే ఖచ్చితంగా తల్లిదండ్రులు కార్తీక మాసంలో ఐదో రోజు కార్తీక శుక్ల పంచమి రోజు కంద కానీ పెండలము కానీ లేదా ఈ రెండు దుంపలు కలిపైనా సరే ఎవరికైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. మీ వంశం ఉద్ధరింపబడుతుంది, దాంతోపాటుగా మీ పిల్లలు కూడా జీవితంలో ఉన్నత స్థాయిని చేరతారు. అలాగే కార్తీక మాసంలో ఐదో రోజుకి ఇంకో ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే దేవలోకంలో ఉన్నటువంటి కామధేనువు శక్తి భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఆవులోకి ప్రవేశిస్తుంది. అది కార్తీక మాసం ఐదో రోజుకున్న ప్రత్యేకత. అంటే కార్తీక మాసం ఐదో రోజు భూమి మీద ఉన్న ఏ ఆవు పాలైనా సరే సాక్షాత్తు దేవేంద్ర లోకంలో ఉన్నటువంటి కామధేనువు పాలతో సమానం.
గోవు పాలు కామధేనువు పాలతో సమానం కాబట్టి ఐదో రోజు ఆవు పాలతో శివాభిషేకం చేయండి. కొన్ని కోట్ల యజ్ఞాలు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా కార్తీక శుక్ల పంచమి జ్ఞాన పంచమి రోజు ఆవు పాలతో శివాభిషేకం చేస్తే సాక్షాత్తు కామధేనువు పాలతో, దేవలోకంలో ఉన్న కామధేనువు పాలతో శివుడికి అభిషేకం చేసిన ఫలితం కలిగి కోట్ల యజ్ఞాలు చేసిన అద్భుతమైన ప్రయోజనాన్ని పొందవచ్చు. అలాగే కార్తీక మాసంలో ఐదో రోజుకి ఇంకో ప్రత్యేకత ఉంది. అదేంటంటే దేవగురువైన బృహస్పతి బార్హస్పత్య స్మృతి అని ఒక స్మృతి చెప్పాడు. అది దేవగురు బృహస్పతి చెప్పిన స్మృతి. ఆయన ఏం చెప్పాడంటే కార్తీక మాసంలో ఐదో రోజు భయంకరమైన అప్పులు ఉన్నవాళ్ళు అవిసె పుష్పాలతో విష్ణువుని పూజించండి అని చెప్పాడు. కాబట్టి కార్తీక మాస శుక్లపక్ష పంచమి ఐదో రోజు ఒక్క అవిసె పుష్పమైనా సరే విష్ణువుకు సమర్పించండి, పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల నుంచి బయటపడచ్చు. అలాగే ఈ బృహస్పతి ఇంకా ఏం చెప్పాడంటే కార్తీక మాసంలో ఐదో రోజు పసుపచ్చటి చామంతి పూలతో కానీ గన్నేరు పూలతో కానీ శివుణ్ణి విష్ణువుని పూజిస్తే సంపదలు కలుగుతాయని కూడా బృహస్పతి చెప్పాడు. ఈ విధి విధానం పాటించండి. అలాగే కార్తీక శుక్ల పంచమికి ఇంకో ప్రత్యేకత ఉంది. అదేంటంటే కార్తీక మాసంలో వచ్చే ఐదో రోజు దోసిల్లో నీళ్లు తీసుకొని ఆ నీళ్లు మీ ఇంటి ఆవరణలో తులసి కోటలో పోస్తూ నారాయణ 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 అనుకోండి. అలా చేస్తే కార్తీక మాసం 30 రోజులు కూడా ప్రతి క్షణము కార్తీక దామోదరుడిగా ఉన్న విష్ణువుని పూజించిన ఫలితం కలుగుతుందని ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఇన్ని ప్రత్యేకతలు కార్తీక మాసంలో ఐదో రోజు అంటే నాగపంచమి, జ్ఞాన పంచమికి ఉన్నాయి. అలాగే ఐదో రోజు ఒక కథను వినటం ద్వారా కూడా జన్మజన్మల పాపాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఆ ప్రత్యేకమైనటువంటి కథను మనం పరిశీలిస్తే ఒకానొక సమయంలో గోదావరి నదీ తీరంలో ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. వేద వేదాంగాలు చదివాడు. ఆ బ్రాహ్మణోత్తముడికి హరిశర్మ అనే పేరు కలిగిన కుమారుడు ఉన్నాడు. అయితే ఈ హరిశర్మ కూడా సకల విద్యలు నేర్చుకున్నాడు, వేదాంతం నేర్చుకున్నాడు, ఉపనిషత్తులు, పెద్ద పెద్ద గ్రంథాలన్నీ నేర్చుకున్నాడు. కానీ తండ్రి మాట వినడు. తండ్రి ఏం చెప్పినా సరే దానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఈ బ్రాహ్మణోత్తముడు కార్తీక మాసంలో తెల్లవారుజామున స్నానం చేసేవాడు. కార్తీక మాసంలో శివాలయంలో, విష్ణు ఆలయంలో దీపాలు వెలిగించటం, దీపదానం చేయటం, అలాగే ఉసిరిక చెట్టు దగ్గర, రావి చెట్టు దగ్గర జపాలు చేసుకోవటం, కార్తీక పురాణం చదవటం, ఇవన్నీ చేసేవాడు. కానీ ఆ బ్రాహ్మణోత్తముడి కుమారుడైనటువంటి హరిశర్మ మాత్రం ఏ ఒక్క పని చేసేవాడు కాదు. దాంతో చాలా సంవత్సరాల పాటు కార్తీక మాసంలో ఏ విధులు పాటించకపోయేసరికి ఆయన కోపం వచ్చి కుమారుణ్ణి పిలిచి కార్తీక విధులు పాటించమని చెప్తాడు. కానీ తండ్రి మాట వినకపోవటం అనేది మొదటి నుంచి ఉన్న లక్షణం కాబట్టి హరిశర్మ వినకుండా పెడచెవిన పెడతాడు, తండ్రితో నిర్లక్ష్యంగా మాట్లాడతాడు, కార్తీక మాసాన్ని హేళన చేస్తాడు. దాంతో తండ్రికి కోపం వచ్చి ఈ గోదావరి నదీ తీరంలోనే ఉన్న పెద్ద మర్రి చెట్టులో నువ్వు ఎలుకగా మారిపో అని చెప్పి శాపమిస్తాడు. వెంటనే కుమారుడైనటువంటి హరిశర్మకు భయం కలిగి, నా తప్పును క్షమించు, శాపాన్ని ఉపసంహరించు అని అడిగితే, శాపాన్ని ఉపసంహరించలేను, కానీ ఆ మర్రి చెట్టు త్వరలో నువ్వు ఎలుకగా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే కార్తీక పురాణం గొప్పతనం నీ చెవిన పడితే అప్పుడు నీకు మళ్ళీ మనిషి రూపం వస్తుందని చెప్పి తండ్రికి పలుకుతాడు. తండ్రి ఇచ్చిన శాపం ప్రకారం గోదావరి నదీ తీరంలో ఉన్నటువంటి అడవుల్లో ఒక పెద్ద మర్రి చెట్టులో ఎలుక రూపంలో 6 సంవత్సరాల పాటు ఈ హరిశర్మ తీవ్రమైన బాధలు పడుతూ ఉండేవాడు. 6 సంవత్సరాలు అయిపోయాక ఒకరోజు విశ్వామిత్ర మహర్షి అటువైపు శిష్యులతో పాటు వస్తాడు. ఆ రోజు కార్తీక శుక్ల పంచమి. కార్తీక శుక్ల పంచమి రోజు వచ్చి గోదావరి నదిలో స్నానం చేసి అక్కడ మర్రి చెట్టు దగ్గర శిష్యుల చేత శుభ్రం చేయించి శివకేశవులకు పూజ చేసి అక్కడ దీపాలు వెలిగించి కార్తీక పురాణం చెప్పడం ప్రారంభిస్తాడు. అలా ప్రారంభించగానే కార్తీక పురాణం చెవిలో పడటంతో ఎలుక రూపంలో ఉన్న హరిశర్మ అక్కడికి వచ్చి చూసేసరికి దీపాలు వెలుగుతూ ఉంటాయి. దీపాల్లో ఉన్న ఆవు నెయ్యి చూసి ఆహారంగా ఆవు నెయ్యి తినాలని ఒక దీపంలోకి ప్రవేశించేసరికి ఆవు నెయ్యి కాలుతూ ఉంటుంది. దాంతో ఒక్కసారి నాలుకతో ఆ ఒత్తిని పైకనేసరికి చిన్నదిగా వెలుగుతున్నటువంటి దీపం ఒక్కసారిగా ప్రజ్వరిల్లుతుంది, అంటే పెద్దదిగా వెలుగుతుంది. అలా కార్తీక పురాణం చెవిన పట్టం వల్ల, చిన్నదిగా ఉన్న దీపాన్ని మర్రి చెట్టు దగ్గర పెద్దదిగా చేయటం వల్ల, ప్రజ్వరిల్లేలాగా చేయటం వల్ల ఎలుక రూపంలో ఉన్నటువంటి హరిశర్మకు శాప విమోచనమైందని కార్తీక పురాణంలో చెప్పారు. మళ్ళీ హరిశర్మ మానవ రూపాన్ని ధరించాడు. విశ్వామిత్ర మహర్షి తన శిష్యులకి కార్తీక మాసంలో ఇలా దీపాన్ని వెలిగించడం, కార్తీక పురాణం వినటం వల్ల ఎలుక రూపంలో ఉన్న హరిశర్మ ఏ విధంగా మానవ రూపాన్ని పొందాడో అక్కడ శిష్యులందరికీ తెలియజేశాడు. కార్తీక మాసంలో 5వ రోజు ఈ కథను వినండి. కార్తీక మాసంలో మర్రి చెట్టుకు కూడా చాలా ప్రాధాన్యత ఉంది. మర్రి చెట్టు దగ్గర దీపం పెడితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అది సాక్షాత్తు విష్ణు స్వరూపం. అందుకే కార్తీక మాసంలో కూష్మాండ దానం, గుమ్మడికాయ దానం ఇవ్వాలంటే మర్రి చెట్టు దగ్గర ఇవ్వండి. తిలదానం, నువ్వుల దానం ఇవ్వాలంటే మర్రి చెట్టు దగ్గర ఇవ్వండి. అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. జన్మజన్మల పాపాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ విధి విధానాలు పాటించండి. కార్తీక మాస శుక్లపక్ష పంచమి, జ్ఞాన పంచమి సందర్భంగా 5వ రోజు సందర్భంగా ఈ కథను వినండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.